నాయుడుపేట పట్టణంలో మాజీ ఉప ప్రధానమంత్రి కీర్తిశేషులు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కులరహిత సమాజం కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల నేత, దేశ స్వాతంత్రం కోసం సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత బాబూజీ దేశ మాజీ ఉప ప్రధానమంత్రి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలను నాయుడుపేట టీడీపీ కార్యాలయం నందు టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ కి ఘన నివాళిని అర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విగ్రహాల నిర్మాణాలు అయితేమి, వాళ్ళు పెట్టిన కార్యక్రమాలను కూడా తూచా తప్పకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అమలు పరుస్తారు. మరి దళితుల కోసం పోరాడిన వ్యక్తుల్లో ప్రముఖమైన వ్యక్తులుగా మనం బాబు జగజ్జీవన్ రావు గారిని గుర్తుంచుకోవాలి. మరి దళితుల యొక్క నాయకత్వం కొరవడింది ఈనాడు. ఆంధ్ర రాష్ట్రంలో అయితే పేరెన్నిక కలిగిన ఒక నాయకుడు మాత్రం అతనే మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగే నిజంగా ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఇస్తానంటే నా జాతి కోసం నేను ప్రయత్నం చేస్తాను, నా జాతి యొక్క సంక్షేమం నాకు ముఖ్యమని చెప్పని పోరాడిన ఏకైక వ్యక్తి దళిత నాయకుడు మందకృష్ణ మాదిగ. నిజంగా నేను అభిమానించే నాయకులు అతను ఒకడు. మరి ఎవరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో దళితుల కోసం పోరాడదామని చెప్పని వచ్చేసి ఏదో ఒక రాజకీయ పార్టీకి వాళ్ళు సరెండర్ అయిపోయి ఆ దళిత ఉద్యమాన్ని పక్కకు పెట్టేశారు. కానీ మందకృష్ణ మాదిగ మాత్రం ఆ విధంగా లేకుండా దళిత ఉద్యమాన్ని పోరాటంలో మరి ఈరోజు ఏబిసిడీలు తీసుకొచ్చిన ఘనత మందకృష్ణ గారికి దక్కింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ దళితులకంతా సమన్వయం ఏర్పాటు చేయాలి, అందరినీ సమానంగా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు అసెంబ్లీలో కూడా రెజల్యూషన్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం కూడా జరిగింది. దళితుల పట్ల, నిమ్న వర్గాల పట్ల ఏ విధంగా అయితే బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు వారి యొక్క హక్కుల కోసం పోరాడారు, ఈరోజు ఆ హక్కుల్ని తూచా తప్పకుండా అమలుపరచాలని ధ్యేయంతో పనిచేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మనం చేస్తూ ఉన్నాం. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉంటే మాలా మాదిగలకు అందరూ చేరి ఒక కార్పొరేషన్ మాత్రం అప్పుడు ఉండేది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదో దళితులను ఉద్ధరిస్తామనే ఉద్దేశంతో రెల్లు కులానికి ఒక కార్పొరేషన్, మాదిగలకు ఒక కార్పొరేషన్, మాలలకు ఒక కార్పొరేషన్లో 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి 3 రూపాయలు కూడా ఆ కార్పొరేషన్కి డబ్బులు ఇవ్వాలి. 5 సంవత్సరాలు దళితులను మోసగించారు ఆ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. దళితుల యొక్క ఓట్లతో 2019లో గద్దెనెక్కి దళితులను మోసం చేసిన ఏకైక పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పిన కూడా మీకు. మరి అందుకే 2024లో ప్రతి గ్రామంలో ఉన్న దళితులు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చారు. ఒకసారి మోసపోయాం పార్టీ వాళ్ళని చెప్పని కనువిప్పు కలిగి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం యావత్తు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడ్డారు దళితులంతా. మరి అందుకే ఆయన ఈరోజు అనేక సంక్షేమ పథకాలని, అదేవిధంగా కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి తొందరలో వాటికి నిధులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలు దళితులకు జరుగుతాయని చెప్పని ఆశిస్తూ, మరి ఈరోజు స్వర్గీయ బాబు జగజ్జీవనరావు గారిని జయంతి సందర్భంగా విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.